హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి కలంకారీ కోటా కాటన్ శారీస్ అండి. ఇది వచ్చేసి మనకి క్లాత్ వచ్చేసి చాలా మెత్తగా ఉంటది, చాలా కంఫర్టబుల్ గా ఉంటాయండి. క్లాత్ వచ్చేసి మనకి చాలా కూల్ గా కూడా ఉంటాయి అన్నమాట. చాలా అసలు చాలా స్మూత్ గా మెత్తగా ఉంటది కలంకారీ కోట అనేది. లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటది క్వాలిటీ కూడా. దాంట్లో నేను కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా డిఫరెంట్ వెరైటీస్ అనేది చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. దీంట్లో మనకి ఇలా పెద్ద డిజైన్స్ ఉన్నాయి, స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్ లో ఉన్నాయి. ఇలా డిఫరెంట్ వెరైటీస్ లో నేను చూపిస్తున్నాను. క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ కలంకారీ కోటా కాటన్ శారీస్. శారీ ఇలా వస్తుంది, కింద బోర్డర్. కొంచెం క్లాత్ తెలియాలంటే కొంచెం వీడియోని మీరు పెద్ద చేసుకొని చూడండి. క్లాత్ అనేది చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అనేది వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్. కలంకారీ కోటా శారీస్ లో నెక్స్ట్ శారీ వచ్చి మంచి రెడ్డిష్ పింక్ కలర్ శారీ అండి. ఇది వచ్చేసి మనం ఇందాక హాఫ్ హాఫ్ డిజైన్ టైప్ లో చూసాం కదా, ఇది వచ్చేసి ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది. టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది మనకి. చాలా కంఫర్టబుల్ గా చాలా బాగున్నాయండి శారీస్ అనేది. ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అనేది ఇచ్చారు, కాంట్రాస్ట్ బ్లౌజ్. సేమ్ మోడల్ కలంకారీ కోటలో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా ఎలిఫెంట్ డిజైన్ అండి. చాలా నైస్ గా ఉంది. సన్న అంటే మరి హెవీ డిజైన్ అన్నట్టు కాకుండా స్మాల్ డిజైన్ లో ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది. కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంది. Pink and black colour combination లో పైన డిజైన్ అనేది వచ్చింది. ఈ ఈ కోటా కాటన్ లో డిజైన్స్ కూడా అన్ని మనకి డిఫరెంట్ వెరైటీస్ లో ఉన్నాయండి. కింద బార్డర్, పళ్ళు, శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ తోనే మనకి పళ్ళు డిజైన్ అనేది ఉంది. దానికి బ్లౌజ్, శారీ డిజైన్ లోనే మనకి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి only nine hundred ninety nine rupees free shipping. Kalamkari కోటలో నెక్స్ట్ శారీ అండి, మంచి మెరూన్ కలర్ శారీ. ఈ శారీకి కూడా బార్డర్ అనేది ఉంది. పై బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్, లోటస్ అండి, డబల్ లోటస్ టైప్, పైన కింద లోటస్ డిజైన్ వచ్చి వచ్చింది. శారీ అంతా ఇలా కలంకారీ మెరూన్ కలర్ పైన డిజైన్ అనేది ఉంది. కింద వచ్చేసి పై బార్డర్ లానే కింద బార్డర్ ఉంది, దానిపైన మళ్ళీ ఇలా పీకాక్ స్టైల్లో వచ్చింది. పళ్ళు శారీలో ఉన్న మెరూన్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు, దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్.
కలంకారీ కోటలో నెక్స్ట్ శారీ అండి. ఈ డిజైన్ కూడా మనకి డిఫరెంట్ డిజైన్. పైనంతా మనకి ప్లెయిన్ టైప్ లో వచ్చింది, కింద ఆఫ్ నుంచి మనకి డిజైన్ వచ్చిందండి. డిజైన్ వచ్చేసి మనకి సేమ్ పెన్ కలంకారీలో డిజైన్ ఇది వచ్చి చాలా బాగుంది, చాలా క్లాస్ గా ఉంది శారీ అనేది. కింద బార్డర్, శారీకి పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ వచ్చేసి మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. ఇది లెంత్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ అనేది వస్తుంది హైట్ అనమాట మనకి. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రైస్ వచ్చేసి only nine hundred ninety nine rupees free shipping. Kalamkari కోటలో నెక్స్ట్ శారీ అండి. శారీ అంతే ఇలా వస్తుంది. ఈ డిజైన్ కూడా మనకి డిఫరెంట్ డిజైన్. ప్రతి శారీ కూడా మీకు డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది ఉందండి. క్లాత్ అయితే మీరు చాలా బాగుంది అనమాట. క్వాలిటీ అనేది చాలా మెత్తగా ఉంది, చాలా సాఫ్ట్ గా ఉంది కోట అయినా కూడా. ఇలా వస్తుంది మనకి శారీ అనేది. కింద ఇలా వస్తుంది పళ్ళు, శారీలో డిజైన్ లో ఉన్న కలర్ కాంబినేషన్ తోనే పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. కలంకారీ కోటలో నెక్స్ట్ శారీ వచ్చేసి pure black colour combination, design ఇలా వస్తుంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్స్, ఆల్ ఓవర్ స్టైల్లో మనకి డిజైన్ అనేది ఉంది. కింద బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. కలంకారీ కోటల్లో నెక్స్ట్ శారీ అండి. బుటా స్టైల్లో ఉంది. క్రీమ్ కలర్ మిడిల్ వచ్చేసి దాంట్లో బుటా స్టైల్, టూ సైడ్ బార్డర్స్ వచ్చేసి contrast Kalamkari borders. Sari all over గా చాలా బాగున్నాయండి. చాలా మనకి చిన్న చిన్న వాటికైనా, స్కూల్స్ కైనా, ఆఫీస్ వేర్ కైనా కూడా చాలా బాగుంటాయి శారీస్ అనేది. ఇలా వస్తుంది కింద బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. కలంకారీ కోటలో నెక్స్ట్ శారీ వచ్చేసి బుద్ధుడు ఫేసెస్ అండి, అంటే స్మాల్ ఫేసెస్. ఈ శారీ కూడా మనకి పై బార్డర్ ఏమి లేదు. శారీ ఆల్ ఓవర్ గా కింద వచ్చి కాంట్రాస్ట్ బార్డర్, బ్లూ కలర్ కాంబినేషన్ లో స్మాల్ బార్డర్ అనేది వచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి మెరూన్ కలర్ శారీ. డిజైన్ అంతా కొంచెం చాలా డిఫరెంట్ గా ఉందండి డిజైన్. ఇది కూడా మనకి ఈ కోటా కాటన్ లో డిజైన్స్ కూడా మనకి క్లియర్ గా తెలుస్తున్నాయి అండి. గజిబిజా అన్నట్లు లేకుండా చాలా డీసెంట్ గా డిజైన్స్ అనేది డిఫరెంట్ గా చాలా నీట్ గా ఉంది మనకి డిజైన్ కూడా. కింద బార్డర్ వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. కలంకారీ కోటలో నెక్స్ట్ శారీ అండి. ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది డిజైన్. సేమ్ డిజైన్ లో నేను టూ త్రీ కలర్స్ చూపించానండి. కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ కూడా మనకి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి డిజైన్. టూ సైడ్ బార్డర్ వచ్చి సేమ్ బార్డర్ ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు, పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు డిజైన్ అనేది ఉంది. Contrast blouse. Next sari colour combination వచ్చి ఇది కూడా మనకి పై బార్డర్ అయితే ఏమీ లేదండి. పైన సింపుల్ గా వచ్చి కింద నుంచి మనకి బార్డర్ అనేది ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, కింద బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ లో ఉందండి మనకి బార్డర్ అనేది. కాంట్రాస్ట్ పళ్ళు అనేది ఇచ్చారు. పళ్ళు కూడా మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు, maroon colour blouse. Next sari colour combination వచ్చి మంచి maroon and yellow colour combination అండి. మిడిల్ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ లో బార్డర్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా ఆల్ ఓవర్ స్టైల్ డిజైన్ అండి మనకి. కింద border yellow and green colour combination లో పళ్ళు, contrast blouse, maroon colour combination design లో మనకి blouse. Next sari colour combination వచ్చి ఇది కూడా లైట్ కలరే, దానిపైన డిజైన్ అనేది డిఫరెంట్ ఉంది. డిఫరెంట్ డిజైన్ అండి ఇది కూడా మనకి. Maroon colour border, violet colour combination లో పళ్ళు, మెరూన్ షేడ్ లోనే బ్లౌజ్. కలంకారీ కోటలో డిజైన్ మారిందండి, డిఫరెంట్ గా ఉంది కదా. పైన అంతా బ్లాక్ వచ్చింది, నార్మల్ గా ఏంది కింద బ్లాక్ వచ్చేసి పైన లైట్ కలర్ వస్తుంది కదా. ఈ శారీ వచ్చేసి పైన ఆఫ్ అంతా బ్లాక్ వచ్చిందండి, కింద డిజైన్ లో ఇలా వచ్చింది. చాలా నైస్ గా ఉంది మనకి శారీ అనేది, చాలా క్లాస్ గా ఉంది. అన్ని డిఫరెంట్ డిజైన్స్ లో వచ్చినాయి అండి. కలంకారీ కోట, ప్యూర్ కోట. క్లాత్ చూసుకుంటే నార్మల్ కోటాకి కాటన్ కలంకారీ కోటాకి క్లాత్ కూడా మనకి చాలా డిఫరెంట్ ఉంటది. పళ్ళు దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ అండి, సేమ్ డిజైన్ చూపించాను, దాంట్లో ఇది కలర్ కాంబినేషన్ మారిందండి. పైన డిజైన్ ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్స్. కింద బోర్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్ లో పళ్ళు అనేది వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్. కలంకారీ కోటలో నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా మనకి లైట్ కలరే. ఇదే మోడల్లో నేను మిడిల్లో ఎలిఫెంట్ చూపించాను కదా, దాంట్లోనే ఇది మ్యాంగో స్టైల్లో వచ్చిందండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ టూ సైడ్ బార్డర్ వచ్చింది. మిడిల్ వచ్చేసి ఇలా సర్కిల్ లో పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో మ్యాంగో స్టైల్లో బుటా వచ్చింది. పైన కింద సేమ్ బార్డర్స్. శారీకి పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, గ్రీన్ షేడ్ లోనే మనకి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి only nine hundred ninety nine rupees free shipping. Book చేయాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven six కి మెసేజ్ చేయండి. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.